అందరికీ నమస్కారం. ఈ రోజున మనం ప్రత్యేకముగా భారతదేశానికి గర్వకారణమైనటువంటి భారతదేశ సైన్యంలో పనిచేసి గడిచిన నెల ఇరవై తొమ్మిదవ తారీఖు సైన్యం కోసమై, మన దేశం కోసమై, దేశ రక్షణ కోసమై తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి యువ జవాన్ సాదరబోయిన నాగరాజు గారికి పలోటి స్కూల్ తరపున ఘనంగా ఆత్మీయ నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈ సమయంలో వారి యొక్క త్యాగ నిరతిని, త్యాగ స్ఫూర్తిని యువత అందరూ కూడా అలవరుచుకోవాలని ప్రత్యేకంగా పిలుపునిస్తూ ఉన్నాము. వారు చేసినటువంటి యొక్క త్యాగం ఈ దేశం మరువదు. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఈ దేశంలో, అదేవిధంగా మన రాష్ట్రంలో యువతి యువకులందరికీ, ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ సమయంలో సాదరబోయిన నాగరాజు గారి యొక్క కుటుంబానికి పలోటి స్కూల్ తరపున ఘనమైనటువంటి సంతాపాన్ని ప్రకటిస్తూ దేవుడు వారి యొక్క ఆత్మకు తన సన్నిధిలో నిత్య విశ్రాంతిని ప్రసాదించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ఉన్నాము. మరి ఒక్కసారి వారి యొక్క త్యాగాన్ని కొనియాడుతూ ఈ దేశం కొరకై తన ప్రాణాన్నే త్యాగం చేసినటువంటి ఈ యొక్క యువ జవాన్ సాదరబోయిన నాగరాజు గారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క త్యాగ నిరతి ఎల్లప్పుడూ కూడా మన యొక్క హృదయాల్లో నిలిచి ఉంటుంది. వారి యొక్క స్ఫూర్తి ప్రతి ఒక్కరికి కూడా, యువతి యువకులకు, దేశ ప్రజలందరికీ కూడా స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటూ మరి ఒక్కసారి వారి కుటుంబానికి పలోటి స్కూల్ తరపున ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియపరుస్తూ ఉన్నాం.